నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజల ఇంటికే అందుతున్న సేవలపై మీకు ఎందుకు కక్ష? మళ్లీ పేదలకు రేషన్ కష్టాలు ఎందుకు తెస్తున్నారు? ప్రభుత్వం అంటే మంచి మనసుతో ఆలోచించి ప్రజల అవస్థలను తీర్చాలి కానీ వారిని కష్టపెట్టడం ఎంతవరకు కరెక్టు? ప్రభుత్వ సేవల డోర్ డెలివరీ విధానాన్ని సమాధి చేయడం విజన్ అవుతుందా? మరోవైపు వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన తొమ్మిది వేల రెండు వందల అరవై రేషన్ వాహనాలపై ఆధారపడ్డ దాదాపు ఇరవై వేల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల పొట్టకొట్టడం, వారి కుటుంబాలను రోడ్డున పడేయడం ఎంతవరకు సమంజసం?
ఇదే కదా మీరు కోరుకునింది. మీరు తిరిగేదానికేమో హెలికాప్టర్లు కొన్నారు వందల కోట్ల రూపాయలు పెట్టి, కానీ రేషన్ బియ్యము ఇంటింటికి ఇచ్చేది తప్పని చెప్పి అక్కడేదో డబ్బులు మిగిల్చాలని చెప్పి స్వార్థంతో ఏదో మీరు సంపద సృష్టి ఈ విధంగా మిగిల్చుకొని చేయాలని చెప్పి ఆలోచించి నడవడానికి కూడా కష్టపడే ముసలి వాళ్లను క్యూ లైన్లో నిలబెట్టి దాదాపు ఒకటిన్నర రెండు కిలోమీటర్లు తక్కువ లేకుండా దూరం నుంచి బియ్యం మోసుకునేటట్టు చేశారు. కొన్ని ఆటో మాట్లాడుకుందాం అంటే వాడు అరవై డెబ్బై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటాడు. ఇది రేషన్ డీలర్ల కోసం మీరు చేసినటువంటి కుట్రపూరితమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి పని. ఒకసారి ఇలాంటి ముసలి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఆలోచించండి.